మహేశ్వరం నియోజకవర్గంలోని జల్పల్లి మున్సిపాలిటీలోని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన మాజీ మంత్రివర్యులు మహేశ్వరం ఎమ్మెల్యే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి. ఎమ్మెల్యే మాట్లాడుతూ జల్పల్లి మున్సిపాలిటీలోని నలభై రెండు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని, అంతేకాకుండా ఇప్పుడు పంపిణీ చేసిన చెక్కుల వారికి కూడా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా తులం బంగారం ఖచ్చితంగా అందరికీ అందే విధంగా చూడాలని, తక్షణమే ప్రజలకు అందజేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఎన్నికల కంటే ముందుగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో నియోజకవర్గం అభివృద్ధి కోసం స్పెషల్ ఫండ్ మంజూరు చేయడం కూడా జరిగిందని, ఎన్నికల కోడ్ ఉన్నందున అట్టి పనులు ప్రారంభించలేదని, అట్టి డబ్బులు నేడున్న ప్రభుత్వం రద్దు చేసిందని, దయచేసి నా నియోజకవర్గం అభివృద్ధిని అడ్డుకోవద్దని తక్షణమే అట్టి నిధులను మంజూరు చేయవలసిందిగా ముఖ్యమంత్రి మరియు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని జలపల్లి మున్సిపాలిటీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Ward number seven Haseena Begum, Gousia Begum Begum.
Gousia Begum, Farzana.
Next Begum Fatima Begum, ward number ten Taseem Begum.
ఎక్కడ బాబు? ఎవరు ఎక్కడ? బదలామవుతామా? రాజకీయాలకు వస్తే బదలామవుతాం కదా, అధికారం ఉంటుంది, కరెక్టే. ఓకే తమ్ముడు. ఎస్డిఎఫ్ ఫండ్స్ కానీ ప్రజల అవసరాలకు ప్రజల కోసమే పెట్టినాం, వ్యక్తిగతంగా మా పనుల కోసం కాదు. కాబట్టి రాజకీయాలు పక్కన పెట్టి దయచేసి నిధులు మంజూరు చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుతాం. నమస్కారం. ఈరోజు జల్పల్లి, బడంపేట, మీర్పేటలో కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇవ్వడం జరిగింది. ఆడబిడ్డ పెళ్ళైతే ఆ బిడ్డకి ప్రభుత్వం తరఫున సాయం చేయాలని కేసీఆర్ గారు పెద్ద మానవత్వంతో ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ పథకాన్ని తీసుకొచ్చి ఆడబిడ్డ పెళ్ళి అవుతుందంటే చాలు మేనమామగా లక్ష రూపాయలు వాళ్ళ ఇంటికి పంపించిన ఘనత ఖచ్చితంగా కేసీఆర్ గారిది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత ఆలస్యం జరిగినాయి కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇవ్వడం. ఇప్పటికైనా రిలీజ్ చేస్తున్నారు, ఇంకా చాలా మంది వచ్చి అవి కూడా రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే కాకుండా ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలతో పాటు షాదీ ముబారక్ లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. అది కూడా పబ్లిక్ ఇప్పటికి ఎదురు చూస్తున్నారు, ఖచ్చితంగా ఇవ్వాలని కోరుతా ఉన్నాను. ఇప్పుడు చెక్కులు ఇచ్చిన వాళ్ళకి, ఎందుకంటే ఆల్మోస్ట్ బంగారం ఇస్తామని అష్యూరెన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు చెక్ ఇస్తున్న వాళ్ళకి కూడా తర్వాత అయినా కూడా తులం బంగారం ఇవ్వాలని కోరుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి ఖచ్చితంగా తులం బంగారం బాకీ ఇప్పుడు ఈ ప్రభుత్వం. ఇప్పుడు చెక్కులు అందుకున్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఎన్ని చెక్కులు అయితే రిలీజ్ చేసినామో వాళ్ళందరికీ ఆ లబ్ధిదారులకు కూడా తులం బంగారం ఇవ్వాలని కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా ప్రధానంగా ఈ ప్రభుత్వానికి నాది ఒకటే ఒక రిక్వెస్ట్, నా మహేష్ నియోజకవర్గం నుండి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నా నియోజకవర్గంలో చాలా కాలనీస్ ఉంటాయి, డెవలప్మెంట్ చాలా ఫాస్ట్గా అవుతూ ఉంటుంది కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి గతంలో కేసీఆర్ గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద నూట యాభై కోట్లు, ఈ జల్పల్లికి అయితే యాభై కోట్లు ఇచ్చారు. అట్లాగే హెచ్ఎండిఏ నుండి హెచ్ఎండిఏ నుండి తొంభై ఐదు కోట్ల రూపాయలు. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం రాగానే not started works అని కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ ముందర స్టార్ట్ చేయలేకపోయినాము, అవన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది. జల్పల్లి మున్సిపాలిటీకి అయితే యాభై కోట్లు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్, నలభై ఐదు కోట్లు హెచ్ఎండిఏ ఫండ్. దాంట్లో not started works అని హెచ్ఎండిఏ ఫండ్స్ క్యాన్సిల్ చేసిండ్రు. ఎస్డిఎఫ్ అయితే మొత్తమే క్యాన్సిల్ చేసిండ్రు. నా నియోజకవర్గంలో దాదాపుగా రెండు వందల యాభై కోట్ల వరకు ఫండ్స్ క్యాన్సిల్ చేసిండ్రు. దయచేసి ముఖ్యమంత్రి గారిని, ఈ ప్రభుత్వము ప్రజల కోసమే పనిచేస్తామన్నారు, పాలనలో మార్పు చూపిస్తామన్నారు కాబట్టి మేము తీసుకొచ్చిన రెండు వందల యాభై కోట్లకి ఇంకా రెండు వందల యాభై కోట్లు కలిపి ఇస్తారనుకున్నాం. మార్పు అంటే డెఫినెట్గా మా ప్రభుత్వం చేసిన దానికన్నా, కేసీఆర్ గారు చేసిన దానికన్నా ఇంకా డబల్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేసినాం. కానీ ఈరోజు మా నియోజకవర్గంలో ఈ ఫండ్స్ అన్ని కూడా ఆపేస్తున్నారు. దయచేసి ప్రజల పట్ల ఏమాత్రం అభిమానం ఉన్నా, ఈ ప్రాంతం పట్ల, ఈ అభివృద్ధి పట్ల బాధ్యత ఉంటే ఖచ్చితంగా ఈ నిధులు మంజూరు చేయాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది రాజకీయ విమర్శ కాదు, ఈ రా ఈ నియోజకవర్గం పట్ల నా బాధ్యత కాబట్టి ఇక్కడ బాధ్యత గల పార్టీలకు సంబంధించిన ఏ నాయకులైనా కానివ్వండి, మీరు ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళైనా కానివ్వండి, మీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి, ఈ నిధులను ఆపొద్దు, ఈ నిధులను రిలీజ్ చేయమని. నేను ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి ఖచ్చితంగా క్యాన్సిల్ చేస్తామంటే ప్రజలు ఎట్టి పరిస్థితులలో.